ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 2. సంభవామి యుగే యుగే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భగవద్గీత. ఎప్పుడెప్పుడు ధర్మమునకు గ్లానియు అధర్మమునకు వృద్ధియు కలుగునో అప్పుడు నన్ను నేను సృష్టించుకొనుచున్నాను అని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో భగవదవతార తత్వాన్ని ఎంతో స్పష్టంగా వివరించాడు. అంతేకాదు, సాధువులను రక్షించేందుకు, దుష్కృత్యాలు చేసేవారిని నశింపచేసేందుకు ప్రతి యుగంలోనూ తనకు తాను అవతరిస్తూనే ఉంటానని ఆ భగవంతుడు తన అవతారికను సుస్పష్టం చేశాడు కూడా. లోక కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం, సకల మానవాళి సంక్షేమం కోసం ఆ భగవంతుడే అన్ని కాలాల్లోనూ అనేకానేక రూపాలతో అవతరిస్తూ ఉంటాడని భగవద్గీత స్పష్టం చేస్తోంది. అందుకే సంభవామి యుగే యుగే అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. తన మహాద్భుత లీలా విశేషాలతో భక్తజనావళినంతటినీ సదా కటాక్షిస్తూ తరింపజేస్తూ ఉన్న లీలామానుష వేషధారి చిన్మయ రూపుడు అయిన ఆ పరమాత్మను అనునిత్యం భక్తితో కొలిచేవారికి ఆ దేవదేవుని లీలలెన్నో కన్నులకు కట్టినట్లుగానే కనిపిస్తుంటాయన్నది భక్తలోకానికంతటికీ అనుభవైక వేద్యమే. ఈ సకల చరాచర విశ్వమంతా విష్ణుమయం, అంతా భగవన్మయం. ఆ భగవంతుడే అంతర్యామి, విశ్వాంతర్యామి, సర్వాంతర్యామి. అవని ఆయనే, ఆకాశము ఆయనే, ఆత్మ ఆయనే, పరమాత్మ ఆయనే, జీవాత్మ, విశ్వాంతరాత్మ, సర్వలోకాత్మ అన్నీ ఆయనే. ప్రతి పదార్థంలోనూ ప్రతి ప్రాణిలోనూ నిండి ఉండేది ఆ భగవంతుని చిన్మయ స్వరూపమే. ఈ పరమసత్యాన్ని ఎవరికి వారు విజ్ఞతతో తెలుసుకోవాలి. అప్పుడే మానవ జన్మకు సార్థకత. అలాంటి బ్రహ్మజ్ఞానాన్ని, భక్తి జ్ఞానాన్ని కలగజేసేందుకు, ఆ భగవంతుని సదా సేవిస్తూ జీవితాలను ధన్యం చేసుకునేందుకు అనువైన మార్గాలను చూపి మానవాళిని తరింపజేసేందుకు ఆ భగవంతుడే మానవ రూపంలోనూ అవతరిస్తుంటాడు. అన్ని యుగాల్లోనూ ఇది సార్వకాలీనమైన సత్యం. సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో ఆ పరమాత్మే పేర్కొన్నట్లుగా త్రేతాయుగంలో శ్రీరామునిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానునిగా, ఇలా అన్ని యుగాల్లోనూ ఆ పరమాత్మ ఏదో ఒక రూపంలో అవతరించి ఈ లోకాన్ని, సకల మానవాళిని తరింపజేస్తూనే ఉన్నాడు.
అందులోనూ మనది వేదభూమి, యోగభూమి, వేద వేదాంగాలు వెలసిన దివ్యభూమి. ఈ పవిత్రమైన భరతభూమిలో జన్మించడమే ఒక పుణ్యం, ఒక మహాపుణ్యం. ఈ దివ్యభూమిలో అనాదిగా ఎందరో మహానుభావులు జన్మించారు. ఎందరో యోగులు, మహర్షులు, సాధువులు, పరమహంస పరివ్రాజకులు, యోగ యోగీశ్వరులు, అవధూతలు ఈ యోగభూమిలో జన్మించి లోకానికి శాంతిని, కాంతిని కలుగజేశారు. అందులోనూ సాక్షాత్తు భగవత్స్వరూపులైన యోగులకు, అవధూతలకు పుట్టినిల్లు మన భారతదేశం. సత్యం, ధర్మం, శాంతం, త్యాగం, కరుణ, దయ, ప్రేమ వంటి అనేక సుగుణాలకు ఇది నిలయం. సాటి మానవుల పట్ల సోదరభావం, మూగజీవుల పట్ల కారుణ్యం వంటి కరుణార్ద్ర భావాలను ఈ నేల నాలుగు చెరగులా పల్లవింపచేసేందుకు ఎందరో మహనీయులు భగవదవతార రూపులుగా అవతరించి మానవాళికి మహనీయమైన మానవీయమైన కర్తవ్య బోధలు చేశారు. అలాంటి మహామహనీయమైన మూర్తుల్లో అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఒకరు. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారంటే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని అంశమే. నరుడే నారాయణుని అంశగా అవతరించిన అవధూత రూపం భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి. భక్తులకు కొంగు బంగారంగా, ఆపదలు బాపే దైవంగా, పేదల పాలిటి పెన్నిధిగా, కష్టాలు తీర్చి కోరికలు నెరవేర్చే దైవాంశ సంభూతినిగా ప్రసిద్ధి చెందిన అవతారమూర్తి అవధూతమూర్తి శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామివారు. అత్యంత సామాన్యమైన జీవన విధానంతో తన అత్యద్భుతమైన లీలలు మహిమలతో మానవాళికి మహనీయమైన మానవీయ సూక్తులను బోధించిన పరమ పావనమూర్తి అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని చేజర్ల మండలంలో ఉన్న నాగుల వెల్లటూరు గ్రామంలో జన్మించి వెంకటాచలం మండలంలోని గొలగమూడి గ్రామంలో కడదాకా నివసించి వేలు లక్షలాదిగా భక్తులను తరింపజేసిన ఆ అవధూతమూర్తిని నిత్యం స్మరించుకోవడం ఎంత పుణ్యమో కదా. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనే శరణాగతి తత్వంతో ఆ స్వామిని సేవించుకుంటే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. గొలగమూడి దివ్యక్షేత్రంలో కొలువై ఉన్న స్వామివారి మందిరాన్ని దర్శించుకుంటే చాలు, కష్టాలన్నీ ఇట్టే తీరిపోతాయి. సత్యధర్మ స్వరూపుడైన ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని కన్నులారా గాంచి ఆ దివ్యమంగళ స్వరూపుని నిండు మనసుతో అర్చించుకుంటే జీవితాలు సుఖప్రదము, శుభప్రదము అవుతాయి. అనేకానేక బాధలతో తల్లడిల్లుతున్న రోగార్తులకు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి సమాధి మందిర దర్శన భాగ్యమే ఒక దివ్యౌషధం. శ్రీ స్వామివారి సన్నిధానమే అన్ని రకాల వ్యాధులకు, బాధల నివారణకు పరమౌషధం.
గ్రహ బాధలు, ఈతి బాధలు, వ్యక్తిగతమైన వేదనలు, కాపురాల్లో కలతలు, కష్టాలు, నష్టాలు, ఆపదలు ఏవైనా సరే స్వామివారిని మనసారా తలచుకుని స్వామి నీవే కాపాడాలి అని వేడుకుంటే చాలు, ఆ బాధలన్నీ ఇట్టే మటుమాయమవుతాయి. ఇవేమీ అతిశయోక్తులు కాదు, వేలాది మంది జీవితాల్లో రుజువైన పరమ సత్యాలు. వేలు లక్షలాది మంది ప్రజలకు ఆరాధ్య దైవమైన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి కరుణతో ఎలాంటి వేదనలైనా తీరిపోతాయనేందుకు నాడు నేడు లెక్కలేనంత మంది భక్తుల అనుభవాలే నిదర్శనం. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారిని మనసా వాచా నమ్మి కొలిచేవారికి ఇవన్నీ అనుభవైక వేద్యాలు. ఆ స్వామి అభయరక్షాముద్రలు భక్తజనులందరికీ సర్వశుభాలను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను, శారీరక మానసిక సుఖశాంతులను ప్రసాదించే అభయ హస్తముద్రికలు. ఆ స్వామి కుటీరాన ప్రసాదించే సన్నని తెల్లని ఆ నూలుదారం చాలు భక్తులకు అదే 10,000. అందరి జీవితాలకు శాంతిని, భద్రతను ఇచ్చే అద్భుతమైన రక్షాదారం అది భక్తకోటికి ఒక వరం. కష్టాల సుడిగుండంలో పడి విలవిలలాడుతున్నప్పుడు చేయూతను అందించేవారే లేక అసహాయంగా దీనంగా అలమటిస్తున్నప్పుడు ఇదిగో నేనున్నా అంటూ ఆపన్న హస్తం అందించేది మరెవరో కాదు, శ్రీ వెంకయ్యస్వామివారి దివ్య నామస్మరణమే. స్వామీ అని పిలిస్తే చాలు ఏమీ అంటూ పలికే ప్రత్యక్ష దైవం, ఆపదల్లో ఆదుకునే దయామూర్తి, కరుణార్ద్ర హృదయుడు అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామివారు. అజ్ఞానాంధకారంలో చిక్కిపోయి దారి తెన్ను తెలియక దిక్కుతోచని స్థితిలో బాధపడుతున్నప్పుడు శ్రీ వెంకయ్యస్వామివారి దివ్యోపదేశాలే దివ్యమైన భవ్యమైన వెలుగుల దారి చూపించే దివ్య జ్ఞానజ్యోతులు. గొలగమూడిలోని పరమ పుణ్యక్షేత్రమైన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామివారి ఆలయంలో నిరంతరం వెలిగే ధుని అగ్నిగుండం, అందులోంచి వెలువడుతున్న విభూతి సైతం పరమ పవిత్రమైనది, మహిమాన్వితమైనది. మనసును శరీరాన్ని పట్టి పీడించే అనేకానేక రుగ్మతల నుంచి, గ్రహ పీడల నుంచి, దుష్టశక్తుల కోరల నుంచి, బాధల యమయాతనల బారి నుంచి రక్షించే శక్తివంతమైన విభూతి అది. ఆ అవధూత కరుణతో ఆ విభూది సకల పాపాలను, సర్వశోకాలను నశింపజేస్తుంది. ఆ ధుని విభూతిని నొసటన ధరించి ఆ భగవానుణ్ణి సమాధి మందిరం దర్శించుకుంటే చాలు, సకల కష్టాలు వాటంతటవే మటుమాయమవుతాయి.
గొలగమూడికి వచ్చి మీరేదనుకుంటే అది అవుతుండాయ్యా అని స్వామివారిచ్చిన అభయం అన్ని రకాల శోకాలను కష్టాలను కడతేరుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వెంకయ్య స్వామి మాటంటే మాటే, ఆ మాటకు తిరుగుండదు మళ్ళా. ఇకపోతే స్వామివారి దివ్య సూక్తులు అత్యద్భుతం. అవి మానవాళికి దివ్యోపదేశాలు. ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలయ్యా అంటూ మానవాళికి మహనీయమైన మానవతా బోధనలు చేసి లోక శ్రేయస్సు కోసం అహరహం శ్రమించిన దివ్యమూర్తి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. ఈ అధ్యాయంలోని మిగతా విశేషాలను తరువాయి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.